Hello friends, welcome back. Simple, healthy and new recipes మీ Andhra ఫ్యూజన్లో మీకోసం. చాలా simple and mouth watering recipe అండి ఈరోజు చిక్కుడుకాయ టమాటా. సీజన్ వస్తే మనకి చిక్కుడుకాయల సీజన్ వస్తే చిక్కుడుకాయ టమాటా తిన్న వాళ్ళు ఉండరేమో. ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలకి మంచి ఫైబర్ అండ్ ప్రోటీన్ అండ్ పెద్దలకి ముసలి వాళ్ళకి అందరికీ ఈజీగా నచ్చేసే కూర, చాలా తొందరగా అయిపోయే కూర. దీనికి నేను కుక్కర్ ప్యాన్ తీసుకుంటున్నాను, కుక్కర్ కావాలి దీనికి. దీ దీంట్లో నేను రెండు టేబుల్ స్పూన్ల నూనె పోసుకున్నానండి. అండ్ ఉల్లిపాయలు రెండు మీడియం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీకు ఎన్ని కావస్తే అన్ని పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకోండి. దీంట్లో బాగా నూనెలో మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఉప్పు ఉప్పు ఎందుకు వేసేస్తున్నానంటే ముందు మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో నా అన్ని వీడియోస్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. నేను ఆనియన్ తొందరగా వేగిపోవటానికి నేను ఉల్లిపాయ ముందే సారీ సాల్ట్ ముందే వేసేస్తాను. దీనిలాగా ఆనియన్ అయిపోయే వరకు ఇలాగ సార్ట్ చేసేసుకోండి. ఒక ఐదు టు ఏడు నిమిషాలు పడుతుంది ఇది మీకు ఆనియన్ అవ్వాలి అంటే. మీడియం ఫ్లేమ్ సరిపోతుంది, లో ఫ్లేమ్ అవసరం లేదు. ఒక్కసారి ఆనియన్ అయిపోయిన తర్వాత రెండు మీడియం టమాటోస్, టమాటోస్ ఈ రెసిపీకి చాలా ఇంపార్టెంట్ అండి, అందుకని టమాటోస్ రెండు మీడియం ఇలా ముక్కలు కోసుకుని వేసుకోండి. అండ్ దీంట్లో పావు టీ స్పూన్ పసుపు మాత్రం వేసుకుని ప్రస్తుతానికి కలిపేసుకోండి బాగా దీన్ని. అండ్ టమాటోని ఉడకనివ్వండి ఒక నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద టమాటోని బాగా ఉడకనివ్వండి. ఆ జ్యూస్ అంతా ఆనియన్ దానిలోకి దిగాలన్నమాట, ఆ పేస్ట్ లాగా. చూసారు కదా, ఈ టమాటోస్ నాలుగు నిమిషాలు అయి అయ్యేసరికి టమాటో ఇలా అయిపోయింది మీకు. ఇప్పుడు నేను చిక్కుడుకాయ వేసేసుకున్నానండి. ఒక ఐదు వందల గ్రాముల చిక్కుడుకాయలు ఇలాగా క్లీన్ చేసేసుకుని బాగా ముక్కలుగా చేసేసుకుని వేసుకున్నాను అనమాట. అండ్ దీంట్లో నేను కారం ఒక టీ స్పూన్ వేసుకుంటున్నానండి. మీకు ఇంకా కావలిస్తే వేసుకోండి, ఇంత కారం తినను అనుకునే వాళ్ళు తగ్గించుకోండి కొంచెం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసేసి ఇలాగా ఒక టూ మినిట్స్ రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో దీన్ని సాట్ చేయండి. ఆ రెండు నిమిషాలు ఎందుకంటున్నానంటే చిక్కుడుకాయకి ఆ పచ్చి పసర వాసన వస్తుంది ఒక్కోసారి. సో అది పోవటానికి రెండు నిమిషాలు ఇలా హై ఫ్లేమ్ మీద ఇలాగా కొంచెం సాట్ చేయండి, వేగనివ్వండి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు నీళ్ళు, ఎక్కువ వద్దండి దీంట్లో నీళ్ళు, కొంచెం నీళ్ళు, ఎందుకంటే టమాటో వాటర్ ఆల్రెడీ ఉంటుంది దీంట్లో మనకి. సో ఎక్కువ వాటర్ పోయొద్దు, ఒక పావు కప్పు వాటర్ పోసుకుని ఇలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని కుక్కర్ పెట్టేసుకుని రెండు విజిల్లు దీన్ని రానివ్వండి. ఏమీ అవ్వదండి చిక్కుడుకాయ పేస్ట్ అలాంటివి ఏమీ అవ్వవు. చిక్కుడుకాయ మీకు బాగా ఉడకటానికి రెండు విజిల్స్. ఒకసారి రెండు విజిల్స్ అయిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్ అప్పుడు విజిల్ తీసుకుని ఒక్కసారి ఇలాగ కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఐదు టు ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. అలాగా చిక్కుడుకాయ ఆ వాటర్ అంతా పోవాలి కదా మీకు. ఒక్కసారి ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఒక పావు కప్పు పాలు దీంట్లో పోసుకోండి. ఇలాగా స్టవ్ ఆఫ్ చేసేసి ఎందుకు అంటున్నానంటే స్టవ్ ఆపకుండా పోసారు అంటే పాలు విరిగిపోతాయి, అందుకని స్టవ్ ఆఫ్ చేసి మాత్రం పాలు పోసుకోండి. పోసుకొని కలిపేసుకుని అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు నిమిషాలు దీన్ని ఇలాగా మీడియం ఫ్లేమ్ మీద ఉడకపెట్టుకోండి.
ఈ గ్రేవీ బాగానే థిక్కన అయిపోతుందండి, రెండు నిమిషాలు సరిపోతుంది. లేదు అంటే ఇంకొక నిమిషం ఎక్స్ట్రా ఉడకపెట్టుకోండి. ఒక్కసారి ఇలా గ్రేవీ థిక్కన అయిపోయిన తర్వాత ఇంక ఇది రెడీ టు సర్వ్ అండి. దీన్ని రైస్లో, చపాతీలో, నాన్లో దేంట్లో కన్నా తినొచ్చు, పుల్కాల్లో కూడా. And thank you for watching my video అండి. Please do like and share.